హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను బెండకాయ కర్రీ చేస్తున్నాను. నాకైతే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్ బెండకాయ పులుసు అంటే. ఒకసారి నేను ఎలా చేస్తానో చూడండి. మీరు కూడా ఎలా చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందు ఇవి ఆనియన్స్ తరిగేసుకుంటాం ఫ్రెండ్స్ సన్నగా. నేనైతే ఇట్టే తరుక్కుంటాను ఫ్రెండ్స్, చేతిలోనే పెట్టుకొని. అలవాటు అయిపోయింది బాగా నాకు. ఎన్ని ఉల్లిపాయలైనా సరే ఇట్టే తరిగేస్తాను. ఏ కూరగాయలైనా ఇలాగే తరుక్కుంటాను ఫ్రెండ్స్. అంటే అన్నీ ఇటు తరిగేసుకొని కింద ఇది టమాటా తరిగేసుకుంటాం. టమాటా తరిగేటప్పుడు మధ్యలో ఇది వస్తుంది కదా ఫ్రెండ్స్, తీసేయాలి దీంట్లో, అది ఆరోగ్యానికి మంచిది కాదంట. తిరగమాతలు వేస్తాం కదా ఫ్రెండ్స్ టమాటాలు, అందుకని తరిగేసుకుని వేస్తాను. ఇదిగో ఇది టమాటాలు తరిగేసుకున్నాం. పచ్చిమిరపకాయలు 2. నాకు పులుసులో వేసిన పచ్చిమిరపకాయ ఉడికిన తర్వాత భలే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇష్టంగా తింటాను. మీకు ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇట్లా పొడవుగా తరిగేసుకుంటాను. అయిపోయింది ఫ్రెండ్స్. టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు తరిగేసుకున్నాను. ఇప్పుడైతే చింతపండు నేను ముందుగా నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. అదే చూడండి బాగా మెత్తగా నానిపోయింది. దీన్ని చిక్కంగా బాగా పులుసు కలిపేసుకోవాలి. ఈ లోపల స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగిస్తాను ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసుకుంటాను. మీకు సరిపోయినంత ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ ఆయిల్ వాడను. నాకు ఇంకా వీడియో తీసి కన్వీనియంట్ లేదు కదా మీకు అన్నీ చూపించాలంటే, అందుకే చిన్న స్పూనే ఫ్రెండ్స్, ఇది గుంటగా ఉంటుంది. దాంతో ఒక 4 స్పూన్లు వేసాను. మీ ఇష్టం అది. ఆయిల్ ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ వాడటం లేదు కదా, కొలెస్ట్రాల్ వస్తుందని అందరికీ, అందుకే నేనైతే తక్కువ వేసుకున్నాను ఆయిల్.
మీకు ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువే తింటే మంచిది ఫ్రెండ్స్. కొంచెం మెంతులు, మెంతులు ప్రతిదానికి వేస్తాను ఫ్రెండ్స్ నేను. మెంతులు, ఆవాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, ఆవాలు, ఇంకా జీలకర్ర. జీలకర్ర స్పూన్ ఉంది ఫ్రెండ్స్, కానీ నాకు చేత్తో వేయడమే అలవాటు. స్పూన్తో పసుపు మిరప్పొడి మాత్రమే వేస్తాను స్పూన్తో, అందుకే మళ్ళీ చేత్తో పెట్టింది ఏంది అనుకోవద్దండి. వేగిపోయాయి. ఇప్పుడు ఆనియన్ వేస్తాను. ఆనియన్, పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను ఫ్రెండ్స్. నేను ఫ్రిడ్జ్లో ఉంది కరివేపాకు తెచ్చుకుంటాను. ఫ్రిడ్జ్లో కరివేపాకు పెట్టాను కదా ఫ్రెండ్స్, తెచ్చుకోవడానికి వెళ్ళాను. నేను కడిగి ఆరబెట్టుకొని డబ్బాలు వేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్ కరివేపాకు మాత్రం. అందుకే రెడీగా ఎప్పుడైనా వంట చేసేటప్పుడు తీసి వేసేస్తాను. కరివేపాకు వేసేస్తాను. ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా గంట తీసుకొని కొంచెం అలా అలా కలిపేసుకోండి. కనిపించట్లేదు కదా, చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. తిరగమాత మరీ అంత వాడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నేను బెండకాయలు నిన్ననే కొంచెం సగం బెండకాయలు తాలింపు చేశాను, సగం బెండకాయలు పులుసు చేసుకుందాంలే అని కడిగి తరుక్కొని ఆరబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందుకే ఇప్పుడు రెడీగా వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు బాగా బెండకాయ వేగుతుంది కదా ఫ్రెండ్స్. కొంచెం పసుపు, మిరప్పొడి, కారప్పొడి అంటారా మిరప్పొడి అంటారు, మేమైతే మిరప్పొడి అంటాం ఫ్రెండ్స్.
పులుసు బాగా ఉంది కదా ఫ్రెండ్స్, పుల్లంగా లేకుండా ఉండాలంటే కొంచెం కారమే వేస్తాను ఫ్రెండ్స్ నేను బాగానే. ఇంకా సాల్ట్ అయితే మేము పింక్ సాల్ట్ వాడతాం ఫ్రెండ్స్. అంతకుముందు ఒకసారి కూడా చెప్పాను నేను పింక్ సాల్ట్ వాడతామని. మీలో ఎంతమంది పింక్ సాల్ట్ వాడతారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. 3 స్పూన్లు వేసాను, చూసుకొని. పులుసులో కొంచెం ఎక్కువే పడుద్ది కదా ఫ్రెండ్స్, అందుకని చూసుకొని. గంటి బాండట్లోనే పెట్టాను కదా ఫ్రెండ్స్, కాలుతుంది. ఒక్కోసారి అట్లానే చేస్తాను నేను, బాండట్లో పెట్టేస్తాను, మర్చిపోయి పట్టుకునేస్తాను, సర్రని కాలుతుంది. మీలో ఎంతమందికి అలా జరిగి ఉంటుంది ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి అలానే జరిగి ఉంటుంది. అంటే మనం మర్చిపోయేసి గంటి దాంట్లో వదిలేస్తాము, అలవాటు ప్రకారం ఇంకేదైనా ఘాటు వస్తుంది, పని చూసుకొని వచ్చి అది పట్టుకునేస్తాం. మళ్ళీ గంటని బాగా కాలిపోద్ది. ఇప్పుడైతే అంతగా ఏం కాలట్లేదు, అంతే. ప్రస్తుతానికి మనం టమాటా కూడా వేసేసుకోవాలి. టమాటా ఎందుకు ఫస్ట్ వేయలేదంటే, ఫస్ట్ వేసామనుకోండి బెండకాయ లేటుగా మగ్గాలి కదా ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు వేసేస్తాను. ఇప్పుడు వేసేసి బాగా మూత పెట్టాలి ఫ్రెండ్స్. ఈ లోపల మనం చింతపండు బాగా మెత్తగా నానిపోయింది, బాగా మెత్తగా పిసికేసుకొని వడకట్టి ఒక గిన్నెలోకి రసం తయారు చేసి పెట్టుకునేసాం అనుకోండి రెడీగా. అది కొంచెం ఉడికిందని అనిపిస్తే బెండకాయ పులుసు పోసేసుకోవటమే ఫ్రెండ్స్, అంతే. నాకు వంట వీడియోలు చేయాలని ఉంటుంది ఫ్రెండ్స్, రోజు చేసుకుంటానే ఉంటాం కదా మనం వంట. కానీ నాకు ఇదే వీడియో తీసేవాళ్ళు లేరు, నాకు వసతి లేదు, చాలా ఇబ్బంది అయిపోద్ది ఫ్రెండ్స్. మనం పొయ్యి కాడ అలర్ట్గా ఉండాలి కదా ఫ్రెండ్స్. వీడియో తీసుకుంటూ చేసుకుంటూ ఉన్నామనుకోండి, పక్కన ఏదైనా పొరపాటు జరగద్దేమో అని భయం, ఇంకేం లే. లేకపోతే నేను అన్ని పచ్చళ్ళు అన్నీ బాగా చేసుకుంటాను ఫ్రెండ్స్. రోజు పచ్చడి ఉండాలి మాకు, రకరకాల పచ్చళ్ళు చేసుకుంటాను, అవన్నీ పెట్టొచ్చు. ట్రై చేస్తాను ఫ్రెండ్స్ ఈసారి నుంచి. నేను చింతపండు వడకట్టుకుంటాను ఫ్రెండ్స్. చింతపండు వడకట్టుకుంటాను ఫ్రెండ్స్.
కొంచెంగా వేసాను ఫ్రెండ్స్ చింతపండు, ఎక్కువ పుల్లగా ఉండి తిన్నారు మా ఇంట్లో. నాకైతే ఇష్టమే పులుపు. నిన్న ఉసిరికాయ, చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, చిన్న ఉసిరికాయలు పల్లీలు పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేశాను ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. అది ఇంకా అప్లోడ్ చేయలేదు నేను, ఈరోజు చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. టిఫిన్లోకి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే అప్లోడ్ చేస్తాను నేను. అంటే మనం చింతపండు వేసుకుంటాం కదా, చింతపండు బదులు చిన్న ఉసిరికాయలు అనమాట. అవి తెచ్చున్నారు మా ఇంట్లో ఉన్నాయి చిన్న ఉసిరికాయలు తెచ్చుంటే అవి చేసాము. మగ్గిపోయింది ఫ్రెండ్స్ బెండకాయ, చాలా బాగుంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే మాత్రం. అది టిఫిన్లోకి పనికొస్తుంది. మనం రోజు టిఫిన్లో చేయాలంటే భలే విసుగు నాకైతే, మీకేమో కానీ నాకు తెలీదు. టిఫిన్ చేసినప్పుడు టిఫిన్ ఎంతైనా చేస్తాం కానీ పచ్చడి చేయాలంటే మాత్రం భలే విసుగ్గా ఉంటుంది. అందుకని నేను కనీసం 2 రోజులు 3 రోజులు వచ్చి చేసి పెట్టేసుకుంటాను చట్నీ. అదే రైస్లోకి పనికొస్తుంది, టిఫిన్లోకి పనికొస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు అప్లోడ్ చేస్తాను చూడండి. పోసేస్తున్నాను ఫ్రెండ్స్ రసం, చింతపండు రసం. మళ్ళీ ఫోన్ ఎత్తి చూపించలేను కదా నేను, రెండు చేతులతో చేయాల్సినప్పుడు ఫోన్తో చూపించలేను. ఇదిగోండి అంత వడకట్టాను కదా, అయినా ఎంత వచ్చింది చెత్త. ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పులుసు బెండకాయ అంతా మగ్గేటప్పటికి, ఈ చిక్కదనం అయ్యేటప్పటికి టమాటా కూడా కరెక్ట్గా మగ్గిపోద్ది ఫ్రెండ్స్. నేను ప్రతి దాంట్లో తెల్లబాయలు కూడా వేస్తాను ఫ్రెండ్స్, చిన్న ఉల్లిపాయలు అంటారు కదా. ఇప్పుడు ఒలుసుకున్నాను ఇవి, గర్భాలు తీసేసి పులుసు ఉడికేటప్పుడు వేసుకొని తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది గర్భవాయువు చేయకుండా ఉంటుందంట ఫ్రెండ్స్, మా అమ్మ చెప్తూ ఉండేది. మేమైతే తెల్లగడ్డలు చాలానే వాడతాం, బాగానే కేజీ తెచ్చుకుంటాము. చూడండి దీంట్లో వేస్తాను కూడా. అవి ఉడికాక తింటే చాలా బాగుంటాయి టేస్ట్గా. మా మనవడి మనవరాలకు కూడా భలే ఇష్టం. అవి జీడిపప్పుల కన్నా ఎక్కువ ఇష్టంగా తింటారు అవి మాత్రం. ఇవి కొంచెం చిక్కబడాలి ఫ్రెండ్స్, మూత పెట్టేస్తాం.
బెండకాయ పులుసు అయిపోయాక నేను రసం పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మామూలుగా రసం చారు అంటాం కదా, అవి ఎట్లా చేస్తానంటే ముందు చింతపండు, కొంచెం ఉప్పు, టమాటాలు ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, ఎన్ని అయితే అన్నీ మీ ఇష్టం వేసుకొని బాగా ఫస్ట్ మరగనిచ్చుకోవాలి. బాగా ఉడకబెట్టేసుకున్నాక బాగా నలిపేసి వడకట్టేసుకొని పెట్టుకుంటే 2-3 రోజులు ఉండాలనుకోండి చారు. నేనైతే పెద్ద దానికి పెడితే, ఎందుకంటే అందరికీ కావాలి కాబట్టి ఎక్కువ మేము రసం పోసుకుంటాం ఫ్రెండ్స్. పెరుగు కన్నా కూడా రసం కంపల్సరిగా ఉండాలి మాకు రోజు. అలా ఉడకబెట్టేసి తిరగమాత పెట్టేసి చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది, బాగుంటాయి ఫ్రెండ్స్, చెడిపోకుండా ఉంటాయి కూడా. అంటే టమాటా ఉడకద్ది కదా బాగా, అందుకని ఇంకా ఉడకబెట్టలేదు. పులుసు అయిపోయాక ఉడకబెడితే, లేకపోతే ఈ స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టేస్తా. అంతే ఫ్రెండ్స్, రెండు పనులు అయిపోతాయి కదా. నిజమే ఉడికిపోద్ది. మూత పెట్టేస్తాం అనుకో, ఇది పని అయిపోద్ది, ఈ పని అయిపోద్ది. ఉప్పు కూడా చూసాను ఫ్రెండ్స్, బాగా కరెక్ట్గా సరిపోయింది. ఇది ఈ మధ్య నుంచే ఫ్రెండ్స్, అంతకుముందు మేము టాటా సాల్ట్ వాడుతుండే వాళ్ళము. ఇప్పుడు ఏమైందంటే ఏమో చెప్పారు మా వారు, ఇక ఎక్కడ చూసారో ఏమో, ఎవరు చెప్పారో కానీ 2-3 నెలల నుంచి పింక్ సాల్ట్ తెస్తున్నారు. అంతకుముందు టాటా సాల్ట్ తప్ప వేరేదే వాడేవాళ్ళం కాదు. దీంట్లోనే రాక్ సాల్ట్ కూడా ఉంది, రాక్ అదే రాళ్ళు ఉప్పు అంటారు కదా, అది కూడా ఉంది పింక్ సాల్ట్లోనే. అదొక ప్యాకెట్ ఇదొక ప్యాకెట్ తెచ్చాం ఫ్రెండ్స్. నాకు ఈ రసము ఈ బెండకాయ పులుసు అయిపోయిందంటే ఇంక పని అయిపోద్ది ఫ్రెండ్స్. ఇంకేముంది, ఎవరు లైవ్ పెడితే ఆ లైవ్లో దూరడమే పని, అంతే కదా మన పని. అందుకే ఫ్రెండ్స్ ఉదయాన్నే అన్ని పనులు చేసుకొని ఇంకా వాళ్ళ లైవ్కి వీళ్ళ లైవ్కి వెళ్ళి సపోర్ట్ చేస్తూ ఉంటా. అది నా దినచర్య. ఉదయాన్నే పూజ అయిపోద్ది, ఇంకా 9:30 10 లోపల అంతా పనులు అయిపోయేసి ఇంకా కూర్చొని చూసుకోవడమే, ఫోన్ ఛార్జింగ్ అయిపోయేదాకా. అందరూ వెజిటబుల్ జ్యూస్ వెజిటబుల్స్ అని చెప్తూ ఉంటారు కదా సిస్టర్, ఒకసారి అది కూడా వీడియో పెట్టచ్చు కదా అంటున్నారు ఫ్రెండ్స్. అందుకే ఈ లోపల రసము బెండకాయ కూర అయిపోయే లోపల ఇది కూడా నేను ఇంకా తినలేదు, తాగలేదు, పూజ అయింది అంతేను. అందుకే ఇప్పుడు ఎట్లా వేసుకుంటున్నాను కాబట్టి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు కూడా. చూడండి, బీట్రూట్ ముక్కలు, క్యారెట్, దొండకాయలు, ఒక్కొక్కసారి దొండకాయలు ఉంటే దొండకాయలు, ఏముంటే అవి, కీరకాయలు, కీరకాయ ముక్కలు, ఇంకా చూడండి ఒకసారి వీడియో ఆల్రెడీ పెట్టున్నాను ఫ్రెండ్స్, కానీ అది అప్పుడు మనకు అంత లేరు కదా మనకు సబ్స్క్రైబర్లు. ఇప్పుడైతే చాలామంది ఉన్నారు కాబట్టి అడుగుతున్నారు. ఇది పండు ఖర్జూరం విత్తనం తీసి ఇది పెట్టుకోవాలి. టమాటాలు చెప్పాను కదా. అల్లం ఏమైందంటే అల్లము, జీలకర్ర, వాము కలిపి కషాయం లాగా కాసుకొని ఉదయాన్నే తాగుతాం ఫ్రెండ్స్, నేను మా వారికి ఒక గ్లాసు. దాంట్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్ అల్లం, కానీ దీనికి ఇంకా పవర్ తగ్గదు ఫ్రెండ్స్, బాగా ఘాటుగానే ఉంటుంది. ఎందుకు ఇది వేస్ట్ చేయడం అనేసి ఇది కూడా దీంట్లో వేసేసి నేను మిక్సీలో వేసుకొని జ్యూస్ చేసుకుంటాను ఫ్రెండ్స్ మొత్తం. ఇంకా కొంచెం బెల్లం వేసుకుంటాను ఫ్రెండ్స్ నాకు టేస్ట్ కోసం. మరి ఒక రకంగా ఉంటుంది కదా, అందుకని నేను బెల్లం వేసుకొని తాగుతాను, బాగుంటుంది టేస్ట్గా. నేను మా వారైతే ముక్కలే తినేస్తారు, నేను ముక్కలు నవలలేక నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇన్ని ముక్కలు నవిలి నవిలి తినాలంటే నా వల్ల కాదు ఫ్రెండ్స్, అందుకని మెత్తగా జ్యూస్ వేసుకుంటాను, కొంచెం బెల్లం వేసుకుంటాను దీంట్లో. ఇప్పుడు ఫోన్ చేతిలో ఉంది కాబట్టి మీకు చూపించట్లేదు. అది ఎక్కడుంది బెల్లం? ఇదిగోండి ఫ్రెండ్స్ బెల్లం. నేను ముందే బాగా నలగొట్టి పెట్టుకుంటాను. ఇది కొంచెం వేసేసుకుంటాను ఫ్రెండ్స్. వేసేసుకొని వాటర్ వేసుకొని ఫస్ట్ వేసుకొని వాటరు మిక్సీకి వేసుకున్నాక ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటాను ఫ్రెండ్స్. రసం అయితే అది బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇంకా ఆపేసాను, ఇంకేమో ఉడుకుతూ ఉంది. ఈ లోపల మనం జ్యూస్ వేసేసుకున్నాం కదా, ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్ నాకు కూడా. చూడండి ఇట్లా వచ్చేసింది. ఈ కప్పు అయితే మా అమ్మాయికి ఆఫీస్లో ఇచ్చారంట ఫ్రెండ్స్, ఈ ప్లాన్ అని కప్పు నాకు ఇచ్చింది. ఇది జ్యూస్ తాగుతావు కదమ్మా రోజు జ్యూస్ తాగు దీంట్లో అని. బాగా పెద్దదిగా ఉంటుంది ఫ్రెండ్స్, అయినా రెండు వస్తాయి దీంతో జ్యూసు. చూడండి అన్నమాట నా దినచర్య. ఉదయాన్నే టిఫిన్కి ఇది తింటాను ఫ్రెండ్స్. అందరు చూసారంటే ఇప్పుడు ఇంకా సిస్టర్ మీరు టిఫిన్ చేశారా, ఏం చేశారు అని అడగరు ఫ్రెండ్స్. ఒకసారి చూసారంటే తెలియదు కదా అందరికీ. లైవ్లో పోయినప్పుడల్లా టిఫిన్ చేశారా, ఏం టిఫిన్ చేశారు సిస్టర్ మీరు, ఏంటి స్పెషల్ అడుగుతూ ఉంటారు కదా. నేను అందరికీ చెప్పలేకపోతున్నాను. జ్యూసు, వెజిటబుల్ జ్యూస్ అంటే ఏం వెజిటబుల్స్ ఏంటి అంటుంటారు కదా. ఇప్పుడైతే అడగరు ఫ్రెండ్స్, అంతే తాగడమే ఇంకా. చూసారు కదా, చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. అందులో వయసు పైబడే కొంది మనం అవి ఆయిల్ ఫుడ్స్ అవన్నీ తింటూ ఉంటాం కదా. ఇన్ని రోజులు తిన్నాం, బాగానే తిన్నాను నేను, నా సంగతి చెప్తున్నాను. ఇప్పుడు ఎందుకో ఇంకా వద్దు అనుకొని నేను మా వారు ఉదయాన్నే టిఫిన్కి ఇది తాగుతాము. ఆయన అయితే తింటారు ముక్కలు నవలి, నేను నవలలేక జ్యూస్ తాగుతాను. అది సంగతి, అంతే ఫ్రెండ్స్. తర్వాత మధ్యాహ్నం బెండకాయ పులుసు, రసము, పెరుగు వేసుకొని బాగా ఫుస్ట్గా అన్నం తింటాను. రాత్రికి మళ్ళీ రాత్రికి వెరైటీ మీకు చెప్తాను ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో తీసి పెడతాను అది అప్పుడు చూడండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో లెంగ్త్ అయిపోతుందో ఏమో. అయిపోయింది బెండకాయ పులుసు కూడా చూడండి, బాగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్ టమాటాలు. మీరు అనుకోవచ్చు ఏంటి అంత లేట్గా వేస్తే టమాటాలు ఉడుకుతాయని, బాగుంటాయి టేస్ట్గా. మా చిన్ను అయితే అవి ఏరుకొని టమాటా టమాటా అని తింటుంది బాగా, అందుకని నేను ఫస్ట్లోనే వేస్తే అసలు కనపడకుండా పోద్ది కదా, అట్లా అనమాట. అయిపోయింది ఫ్రెండ్స్, దించేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్ నాకు ఆ కమెంట్లు వింటుంటే నాకైతే చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీ కమెంట్లు అయితే నాకు బాగా ఎంకరేజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అయిపోయింది బెండకాయ పులుసు. బాయ్. ఒక లైవ్లో కూడా ఒక డిస్కషన్ జరిగింది ఫ్రెండ్స్, అల్యూమినియంలో వాడకూడదని. కానీ మనకి ఇన్ని సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఇంకా ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఏం చేస్తాం ఫ్రెండ్స్. నేనైతే అల్యూమినియంలో అయితే చేస్తాను, కానీ చేయంగానే దీంట్లో వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఏదైనా అంతే నిజమే ఫ్రెండ్స్, పులుసులు అవి అల్యూమినియం దాంట్లో ఉంటే అదొక సాయంత్రానికి అదొక బుడగలు బుడగలుగా వచ్చేసి సౌండ్ లాగా నేను చాలాసార్లు గమనించాను ఫ్రెండ్స్. ఇది బాగా ఉప్పు అంతా తినేస్తుంది ఇది, అదంతా మన కూరల్లోకి వచ్చి మనకి ఆరోగ్యానికి హాని చేస్తాయి. అందుకని నేను చేయడము దీంట్లో వేసేయడం అంతే ఫ్రెండ్స్. అలా చేస్తే ఇబ్బంది ఉండదు అనుకుంటా నేను. కానీ ఇంక మనం ఏం చేయలేము, ఇంకా వచ్చేటట్లు వస్తూనే ఉంటుంది. ఆరోగ్యం మనం ఎంత జాగ్రత్తగా తీసుకున్నా అవి ఏదో ఒక పొరపాటు జరుగుతూనే ఉంటాయి. గత సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాం కదా ఫ్రెండ్స్, అందుకని నేనైతే ఇట్లా చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారు నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు మాత్రం పూర్తిగా చూస్తే మాత్రం నన్ను ఏం టిఫిన్ చేశారు సిస్టర్ అని ఎవరు అడగరు ఫ్రెండ్స్, అదే గుర్తు. ఎందుకంటే నేను ఈ వీడియోలో ఇది యాడ్ చేశాను కదా, పూర్తిగా చూశారు అనే దానికి నిదర్శనం అదే. చూస్తాం ఫ్రెండ్స్ ఈ రోజు నుంచి ఎంతమంది అడుగుతారో ఎంతమంది అడగరు టిఫిన్ చేశారా అని. ఇంకా టిఫిన్ చేశారా అని మాత్రం అడగరు, వెజిటబుల్ జ్యూస్ తాగారా జ్యూస్ తాగారా అని అడుగుతారు అనుకుంటా, అంతే కదా ఫ్రెండ్స్. చూద్దాం టెస్టింగ్. ఇంకా ఇంకోటి చెప్పలేదు ఫ్రెండ్స్, మర్చిపోయాను నేను. ఇది తాగేసాక ఇది తింటాం ఫ్రెండ్స్. మళ్ళా నేను నైటే నానేసి పెడతాను. ఏమేమో చూడండి, బాదం పప్పు, ఈ ముడిశనగలు, పుచ్చగింజలు, దోస గింజలు, సన్ఫ్లవర్ గింజలు, ఇంకా అలసందలు, అవన్నీ ఫ్రెండ్స్. ఇంకేం వేసాను, అవే ఇదండి. ఇది సన్ఫ్లవర్ గింజలు, ఇది పుచ్చ గింజలు, ఇది అది గుమ్మడి గింజలు, ఇది పుచ్చ గింజలు. అంతే ఫ్రెండ్స్. ఇవి తినేస్తాం, ఆడికి అయిపోద్ది ఫుల్ జ్యూసు. ఇది తినడం తాగడం చాలు కదా ఫ్రెండ్స్, ఇంకేం కావాలి, ఫుల్ అయిపోద్ది. మధ్యాహ్నం కరెక్ట్గా 1 గంటకు ఆకలేస్తుంది, తింటాము అన్నం. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికే వీడియో ఎక్కువైపోయినట్టుంది, తిట్టుకోకండి నన్ను. బాయ్ ఫ్రెండ్స్, నేను ఇదే ఫస్ట్ టైం వీడియో, పెద్ద వీడియో పెట్టడం. కొంచెం ప్రోత్సహించండి ఫ్రెండ్స్ నన్ను కూడా. ఉంటాను.